5/12/2024 అండి. క్రిస్మస్ రోజుని మన నేషనల్ హైవేలో 16లో ఈ సిపిఎఫ్ కంపెనీకి ఆపోజిట్లో ఒక కర్ణాటక సంబంధించిన కార్ అండి. అందులో ఒక ఫ్యామిలీ ట్రావెల్ చేస్తున్నారు. వాళ్ళు ఏదో గొడవ పడుతున్నారు అనమాట. గొడవ పడుతుంటే అక్కడ పబ్లిక్ అంతా కూడా ఆసక్తిగా అది గమనించి, గొడవ పడ్డ ఒక యువతి పిల్లలతో ఉంది, గొడవ పడుతుంది అని చెప్పేసి లోకల్ పీపుల్ అంతా అక్కడ గ్యాదర్ అవ్వడం, తర్వాత అతని పరిస్థితి కూడా ఎవరైతే కారుకి సంబంధించి డ్రైవర్ కమ్ ఓనర్ ఉన్నారో ఆయన పరిస్థితి కూడా అనుమానాస్పదంగా ఉండడం తను పోలీస్కి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. పోలీస్కి ఇన్ఫర్మేషన్ వచ్చిన తర్వాత పోలీసు అసలు ఏంటి సమస్యను వెళ్ళడం, అది భర్త భార్యకు సంబంధించిన విషయం, ఒక కుటుంబ విషయం కింద గమనించారు. అలాగే పోలీస్ విచారణ ఏంటంటే ఈయనకి సెకండ్ మ్యారేజ్, అలాగే ఆవిడకి కూడా సెకండ్ మ్యారేజ్ అని తెలిసింది. Whatever it may be, అందులో ఇద్దరు వాళ్ళకి సంబంధించిన పిల్లలు కూడా ఇద్దరు ఉన్నారు. ఆ క్రమంలో ఇంకా కొద్దిగా విచారణ లోతుగా చేయడంతోనే ఇతను గంజాయి కూడా అక్రమ రవాణా చేస్తున్నట్టుగా తెలిసింది. వివరాలు కనుక్కుంటే ఈయన ఒరిస్సా రాష్ట్రంలో గంజాయి కొనేసి ఆ గంజాయిని కర్ణాటకలో బెంగళూరు ఆ పరిసర ప్రాంతాల్లో దాన్ని డిస్పోజ్ చేస్తున్నాడు, తన సొంతానికి కావచ్చు వేరే వాళ్ళు కావచ్చు అని చెప్పేసి తెలిసింది. వెంటనే ఏదైతే ఎన్డీపీఎస్ సంబంధించి ప్రొసీజర్ అయితే ఏదైతే ఉందో ఆ ప్రొసీజర్ ప్రకారం ఏలేశ్వరం ఎస్ఐ గారు, అలాగే ప్రత్తిపాడు సిఐ గారు ఆ ప్రొసీజర్ అంతా ఫాలో అయ్యి ఆ వ్యక్తి నుంచి 10 కేజీల 280 గ్రాములు గంజాయి కూడా సీజ్ చేయడం జరిగిందండి. అరెస్ట్ చేయడం జరిగింది. ఈరోజు 26వ తారీఖు ఈరోజు కోర్టు కూడా పంపిస్తున్నారు. ఈ కేసులో ఈయనకి ఎవరైతే సప్లై చేశారో ఆ వ్యక్తిని కూడా కనుక్కొని ఆ వ్యక్తిని కూడా అరెస్ట్ చేస్తాం తప్పకుండా.
భార్య పిల్లలు.
అంటే ఈ భార్యాభర్తలు గొడవ పడేటప్పుడు ఆవిడ కూడా మైనర్ ఇంజరీస్ ఉన్నాయని తెలిసింది. ఆవిడ ట్రీట్మెంట్ పొందుతున్నారు. She major అంటే ప్రాబ్లం లేదు. She will take care of his children. ఆవిడకి ఏదైనా పోలీస్ అని సహాయం కావాలంటే మేము సహాయం అందించి ఆవిడ బెంగళూరు వెళ్ళి ఏర్పాటు చేస్తాం. లేదా ఆవిడ సొంతంగా వెళ్ళిపోయినా కూడా ఆవిడ ఈ కేసులో సాక్ష్యం అండి. ఆవిడ భార్య కాబట్టి రేపు సాక్ష్యం చెప్తుందో లేదో అది వేరే విషయం. ప్రస్తుతానికి ఈ కేసులో అయితే ఆవిడ సాక్షి కింద మేము తీసుకుంటాం.